నమస్కారం ఫ్రెండ్స్. ఈ ప్రపంచంలో ఎన్నో వింతలు ఉండొచ్చు. కాని మన కళ్ల ముందే మన తెలుగు రాష్ట్రంలో జరుగుతున్న ఈ వింత గురించి తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అవును, నేను మాట్లాడుతోంది కర్నూలు జిల్లాలోని యాగంటి బసవన్న గురించి. అక్కడ ఉన్న నంది విగ్రహం రోజురోజుకూ పెరుగుతోందట. ఇది కేవలం భక్తుల నమ్మకం మాత్రమే కాదు, ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా (ASI) వాళ్ళు కూడా దీన్ని నిర్ధారించారు. మొదట్లో ఈ నంది చుట్టూ ప్రదక్షిణలు చేసేవారట. కాని ఇప్పుడు నంది సైజు పెరిగిపోవడం వల్ల చుట్టూ ఉన్న స్తంభాలను కూడా జరపాల్సి వచ్చింది. మరి ఇంతకీ ఈ నంది ఎందుకు పెరుగుతోంది? శ్రీపోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు తన కాలజ్ఞానంలో ఏం చెప్పారంటే, యాగంటి బసవన్న అంకె వేస్తాడు, కలియుగం అంతమవుతుంది అని. అంటే ఈ నంది ఎప్పుడైతే రంకె వేస్తుందో అప్పుడే ప్రళయం వస్తుందా? నిజంగానే ఇది కలియుగాంతానికి సంకేతమా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.